నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది ల్యాండ్ క్రూజ్ వెహికల్. ప్రస్తుతం తెలంగాణలో ఇదే వెహికల్ చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన ఆరు గ్యారెంటీల పథకానికి సంబంధించి ఫార్మ్ రిలీజ్ చేశారు. రిలీజ్ చేసినప్పుడు సమావేశంలో గత ప్రభుత్వం తప్పిదాలకు సంబంధించి మాట్లాడుతూ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ వెహికల్స్కి సంబంధించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయని చెప్పాలి. ఆయన ఏమన్నారంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకు సంబంధించి, గత ప్రభుత్వం చేసిన వృధా ఖర్చులకు సంబంధించి, విలాసాలకు ఏ విధంగా పోయారు, ఈ విషయాలకు సంబంధించి కొంత సీరియస్గా వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ల్యాండ్ క్రూజ్ వెహికల్స్ ఇరవై రెండు ఆర్డర్ ఇచ్చారంట. ఆ ఇరవై రెండు పూర్తిగా ఇప్పుడు తుది మెరుగులు దిద్దుకుని సిద్ధంగా ఉన్నాయి. విజయవాడలో దాచిపెట్టారంట. మూడోసారి ప్రభుత్వం మనదే వస్తుంది, మూడోసారి కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి తలంపుతో ముందే వెహికల్స్ ఆర్డర్ చేశారు. ఇరవై రెండు వెహికల్స్ అండి. ఒక్క ల్యాండ్ క్రూజ్ వెహికల్ మూడు కోట్ల రూపాయలు, అంటే ఇరవై రెండు ఇంటూ మూడు అరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ల్యాండ్ క్రూజ్ వెహికల్స్ని తీసుకుని విజయవాడలో దాచిపెట్టారు. ఈ విషయం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా పది రోజులుగా తెలిసిందంట ఈ విషయం. అయితే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత అంటే కాన్వాయ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దు, ప్రజలు మనం కాన్వాయ్ పోతూ ఉంటే కొయ్యి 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 అని సౌండ్ చేసుకోవటం ఒకటి, తర్వాత ఎక్కువ వెహికల్స్ రోడ్ల మీద పోవటం ఒకటి, ప్రతి సిగ్నల్ దగ్గర ఆపటం ప్రజలకు ఇబ్బంది కలిగించడమే. కాబట్టి ప్రజలకు ఇబ్బంది కలిగించే పని మనం ఏది చేయకూడదు. కాబట్టి ఆ వెహికల్స్ సంఖ్యను తగ్గించండి. తర్వాత మనకి కొత్త వెహికల్స్ అసలు వద్దు, తర్వాత ఆ సౌండ్ హార్న్ చేయటం కూడా వద్దని చెప్పి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొత్త వెహికల్స్ కొని ఎక్కువ ప్రభుత్వం ఖర్చు పెంచడం అసలు ఆయనకి ఇష్టం లేక ఈ రకమైనటువంటి మంచి నిర్ణయాలు తీసుకొని ముందుకు పోతుంటే ఆ తర్వాత కానీ ఆయనకు తెలిసిన ఒక అధికారి చెవిలో చెప్పాడు వచ్చి, సార్ ఇప్పుడు మన కాన్వాయ్ ఆల్రెడీ పాత ప్రభుత్వం ఉన్నప్పుడు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు బుక్ చేశారు, ఇరవై రెండు వెహికల్స్ బుక్ చేశారు, ఇప్పుడు ఈ విజయవాడలో రెడీగా ఉన్నాయి, అవి తెప్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అది ప్రభుత్వ సొమ్ముతో తీసుకొచ్చినటువంటి వెహికల్స్ కాబట్టి మళ్ళీ గవర్నమెంట్కే వస్తాయి కాబట్టి ఆ వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది సార్, వాటిని తీసుకోవాల్సి చెప్పినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. పది పది రోజులు అయ్యి బాధ్యతలు స్వీకరించిన తర్వాత కూడా తనకే తెలియదంటే అసలు ఆ పరిస్థితి ఏ విధంగా ఉందో, ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. అసలు ఇరవై రెండు వెహికల్స్, ఇక్కడ వందలాది వెహికల్స్ ఉన్నాయి, మళ్ళీ కొత్త వెహికల్స్ అరవై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇంత విలాసవంతంగా ల్యాండ్ క్రూజ్ వెహికల్స్ ఆర్డర్ చేయటం అసలు అవసరమా? రాష్ట్రాన్ని దివాళా తీశారు, అప్పులు కుప్పగా మార్చారు. ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయల అప్పు పేరుకుపోయింది. శ్వేతపత్రం రిలీజ్ చేసింది కూడా అసలు అందుకే. గత ప్రభుత్వం ఏం చేసింది, లెక్కలు ఏం చేసింది, రాష్ట్ర అభివృద్ధికి ఎంతవరకు దోహదపడింది, ఈ రకమైనటువంటి అప్పులంటే మొత్తం ఊడ్చేశారు. అది కాకుండా ఇప్పుడు వాళ్ళు అరవై ఆరు కోట్ల రూపాయలతో ఈ వెహికల్స్ కాన్వాయ్ కొనే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఆయన మీడియాతో పంచుకున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈ విషయం తెలిసిన తర్వాత రాజకీయ వర్గాల్లో ఒక తీవ్ర దుమారం రేపినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇరవై రెండు వెహికల్స్ని అరవై ఆరు కోట్లు పెట్టి తయారు చేయించి వాటిని విజయవాడలో దాచించారు అంటే కనుక ఈ కొత్త ప్రభుత్వానికి ఆ విషయం ఇంత లేటుగా తెలవటం పెద్ద చర్చనీయాంశంగా మారింది. అయితే మరొక విషయం చెప్పారు రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి వృధా ఖర్చులు గత ప్రభుత్వంలో ఏది చేసినా తప్పకుండా ఆ వివరాలన్నీ బయటకు తీస్తాము, దాని వెనకాల ఎవరున్నారో వెలుగు తీస్తాము, ఇంత ఖర్చు ఎందుకు పెట్టాల్సి వచ్చిందో పూర్తిగా వాటిని బయటికి తీసి వాళ్ళకి శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్నారు. అంటే ఈ వెహికల్స్ గురించే కాదండి, గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు, ఆ అప్పులు తీసుకొచ్చిన వెంటనే రాష్ట్రానికే ఖర్చు పెట్టారా, అభివృద్ధికే దోహదపడేలా చేశారా, లేదంటే కనుక తమ సొంతానికి వాడుకున్నారా, తమ సొంత ఖాతాకి ఏమైనా మళ్లించుకున్నారా, దీని వెనకాల లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పి బాహాటంగానే విమర్శలు గత కొన్ని రోజులుగా వస్తున్న విషయం తెలిసింది. నిన్న కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే విషయం చెప్పారు. లక్ష కోట్ల రూపాయల అవినీతి జరిగింది, వాటన్నిటిని కూడా లెక్కలన్నీ బయటకు తీపిస్తాం, అన్ని కక్కిస్తామని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. ఇది ప్రజావాణి కార్యక్రమంలో ఎవరో ఒక బా బాధితురాలు కేటీఆర్ని గారిని కలిసినప్పుడు తన బాధ చెప్పుకుంటే లక్ష రూపాయలు ఇచ్చే సాయం చేశామని చెప్పి కేటీఆర్ డబ్బా కొట్టుకుంటున్నాడు. మీరు లక్ష కోట్లు తిన్నారు, అందులో ఒక లక్ష ఇచ్చారు, అది కూడా ప్రస్తుత ప్రభుత్వ విజయంగా చెప్పారు, ప్రజావాణి విజయంగా రేవంత్ రెడ్డి గారు చెప్పారన్నమాట. సో అలా ఆ డబ్బు మీరు తిన్న డబ్బంతా, దాని అవినీతి సొమ్ము మొత్తం కూడా ప్రజలకు చేరేవేసేంగా చేరే విధంగా ప్రభుత్వం, ఈ ప్రస్తుత ప్రభుత్వం రిపీట్ ఓకే ఓకే వాళ్ళు తిన్నటువంటి ఈ లక్ష కోట్ల సొమ్మంతా కూడా ప్రతి ఒక్క పైసా, ప్రతి ఒక్క రూపాయి ప్రజల వద్దకు చేరుస్తాము, మొత్తం వాళ్ళు తిన్నది మొత్తం కక్కిస్తాము, కక్కిన తర్వాత ఆ డబ్బుని తీసుకుని మళ్ళీ ప్రజలకు పంచేస్తాము. ఈ రకమైనటువంటి ఒక కీలక ప్రకటన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేశారు. ఇప్పటికే న్యాయ విచారణ కూడా ప్రారంభమైందని చెప్పారు. న్యాయ విచారణ చేసే విధంగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ఎవరు ఎంత తిన్నారో, వాళ్ళ దాని వెనక ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వాటిని లే రూపాయి రూపాయితో సహా లెక్కగట్టి బయటకు తీసి మొత్తం కక్కిస్తామని కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఒక పారదర్శక పాలనకు ముందడుగు పడినట్టుగా మనం భావించాలి. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ అప్పులు నిజంగా రాష్ట్రం కోసం చేసిందా, లేకపోతే వాళ్ళు తమ ఖాతాల్లో వేసుకున్నారా, మొత్తం కక్కిస్తామని చెప్తున్నారు. అదొకటి. ఈ ప్రభుత్వంలో ఇలాంటి వృధా ప్రయాస ఖర్చులు ఉండవు, ఉన్నంత వరకు ఖర్చులు తగ్గించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రం మొత్తం దివాళా తీసేసిన పరిస్థితి కనిపిస్తుంది, ఖజానాలో పూర్తిగా ఊచేశారని చెప్పారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రస్తుత ప్రభుత్వం వృధా ఖర్చులకి ప్రయాసకి వెళ్ళదు. దాంతోపాటు గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు, వాళ్ళు లక్ష కోట్ల తిన్న వ్యవహారానికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి వాళ్ళని కటకటాల వెనక్కి కూడా పంపించే అవకాశం ఉందని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలు చేయాలంటే గనక చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ప్రస్తుత ప్రభుత్వం గుర్తించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు అసలు ఖజానా ఎంత ఉందిరా బాబు అని చూస్తే పూర్తిగా ఊడ్చేశారంట. ఊడ్చి తుడిచిపెట్టుకుని పోయారు, మొత్తం అప్పులే ఉన్నాయి తప్ప ఎక్కడ ఒక్క రూపాయి కూడా మిగలని పరిస్థితి. మొత్తం తుడిచిపెట్టుకుని గత ప్రభుత్వం ఇన్ని అప్పులు చేసి ఖజానాని దివాళా తీయించేసి వాళ్ళు పారిపోయారు. ఇప్పుడు రాష్ట్రాన్ని గాడిని పెట్టాల్సిన పరిస్థితి ఉంది. దాంతోపాటు ప్రజలకు మనం హామీ ఇచ్చాము ఆరు గ్యారంటీలు. ఆ ఆరు గ్యారంటీలు పక్కగా అమలు చేయాలంటే కొంత జాగ్రత్తగా నడవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. చూద్దాం ఎట్లా ఉంటుందో next. Thank you very much.